చిన్నన్న నారాజ్, 2 రోజుల కిందట గన్మెన్లు ప్రభుత్వ వాహనం సరెండర్. చిన్నారెడ్డి గతంలో మంత్రిగా పనిచేయడం జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత అయినప్పటికీ చిన్నారెడ్డికి సంబంధించి గత ఎన్నికల సమయంలో బీఫామ్ ఇవ్వకపోవడం కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనకు పెద్ద మైనస్ గా మారింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఆయన వ్యతిరేకించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఆయనకి ప్రణాళిక సంఘానికి సంబంధించి పదవి ఇచ్చినప్పటికీ తను సంతృప్తిగా లేరు. ఎందుకంటే ప్రధానంగా చిన్నారెడ్డి కనుక ఒకవేళ గత ఎన్నికల సమయంలో 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఫామ్ కనుక ఇచ్చుంటే అందరి ఎమ్మెల్యేల మాదిరిగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీగా ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచిన నేపథ్యంలో చిన్నారెడ్డి కూడా గెలుచుంటే మంత్రిగా ఆయనకు అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత, గతంలో కూడా మంత్రిగా ఆయన పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలతో ఆయన సత్సంబంధాలు ఉన్నప్పటికీ కొత్తగా revanthreddy నాయకత్వంలో టీడీపీ నుంచి వచ్చిన నేతలు కావచ్చు, లేదంటే revanthreddy అనుచర గణం ఏదైతే ఉందో చిన్నారెడ్డికి ఒక విధంగా చెక్ పెట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీలో జగ్గారెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి బ్రదర్స్ కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, చిన్నారెడ్డి కావచ్చు, ఎవరైతే సీనియర్ నేతలు ఉన్నారో, అదేవిధంగా వి హనుమంతరావు కావచ్చు, సీనియర్ నేతలు కాంగ్రెస్ పార్టీ పైన పట్టున్న నేతలు ఎవరైతే ఉన్నారో revanthreddy మొదటి నుంచి వ్యూహాత్మకంగా వ్యవహరించడం జరిగింది. జగ్గారెడ్డి ఓడిపోవడం జరిగింది కాబట్టి ఈరోజు revanthreddy ప్రశాంతంగా ముఖ్యమంత్రి పదవిని కొనసాగించడం జరుగుతుంది. ఒకవేళ జగ్గారెడ్డి కనుక ఎమ్మెల్యేగా గెలుచుంటే పరిణామాలు తెలంగాణ రాష్ట్రంలో మరో రకంగా రాజకీయాలు ఉండేవి. అదేవిధంగా చిన్నారెడ్డి కూడా ఎమ్మెల్యేగా బీఫామ్ కనుక ఇచ్చుంటే ఆయన ఎమ్మెల్యేగా గెలుచుంటే పరిస్థితులు మరో రకంగా ఉండేది. నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి బ్రదర్స్, అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇక జగ్గారెడ్డి, ఇవన్నీ పరిణామాల నేపథ్యంలో సీఎంగా revanthreddyకి కొనసాగేందుకు తీవ్ర విపత్కర పరిస్థితులు నెలకొనేది. అయితే చిన్నారెడ్డి ఈ పరిణామాల నేపథ్యంలో తనకు అంటే పార్టీలో తనకు అవకాశాలు లభించడం లేదు, తగిన గౌరవం లేదు అనే కోణంలో కాంగ్రెస్ అధిష్టానం పైన ఆయన అలగడం జరిగింది. అలిగిన నేపథ్యంలోనే 2 రోజుల క్రితం గన్మెన్లను తిరిగి పంపించడం జరిగింది. నాకు అవసరం లేదు, అదేవిధంగా ప్రభుత్వ వాహనం కూడా సరెండర్ చేయడం జరిగింది. నాకు ఈ కాంగ్రెస్ పార్టీతో అవమానాలే తప్ప కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు గౌరవం అనేది కనీసం లేకుండా పోయిందంటూ ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేయడం జరిగింది, అసంతృప్తి కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఈ 5 ఏళ్ల పాటు సమయాన్ని పూర్తి చేసుకోవడం అనేది కొంచెం కష్టతరంగా మారింది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి revanthreddy ముఖ్యమంత్రి అయిన తర్వాత టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గతంలో టీఆర్ఎస్ పార్టీలో కొనసాగినటువంటి కడియం శ్రీహరి కావచ్చు, లేదంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హరీష్ రావు, కేటీఆర్, సీఎం కేసీఆర్, మామూలు మాజీ సీఎం కేసీఆర్ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అనేది 2-3 నెలల్లోనే కూలిపోతుంది, తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటిది కాంగ్రెస్ పార్టీ అనే కోణంలో తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. కానీ అనంతర పరిణామాల నేపథ్యంలో విమర్శలు చేసినటువంటి 3 నెలల్లో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పినటువంటి కడియం శ్రీహరి తిరిగి కాంగ్రెస్ పార్టీలో ఆయననే చేరడం జరిగింది. ఆయన బిడ్డని ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది. కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా కొనసాగడం జరుగుతుంది. ఎమ్మెల్యేగా ఆయన కొనసాగడంతో పాటు కొండా సురేఖ పైన ఆయన కాంగ్రెస్ అధిష్టానానికి అనేక కొండా సురేఖ పైన వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం కూడా వ్యతిరేక వర్గాన్ని పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి కూడగట్టడం జరుగుతుంది. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏ విధంగా రాజకీయ నేతలు మారడం జరుగుతుందో, ఎప్పుడు అధిష్టానం పైన అలగడం జరుగుతుందో, ఎప్పుడు అధిష్టానానికి చెక్ పెట్టే ప్రయత్నం చేయడం జరుగుతుందో, ముఖ్యమంత్రిని మార్చడం అనేది కాంగ్రెస్ పార్టీలో అతి చిన్న విషయం. కాబట్టి revanthreddy మాత్రం ఈ టర్మే కాదు వచ్చే టర్మ్ కూడా నేనే ముఖ్యమంత్రినేమో ఆయన చెప్పడం జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేతలు మాత్రం 10 ఏళ్లు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం లేదు కాబట్టి అదృష్టమో దురదృష్టమో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ 5 ఏళ్ల పాటు కొనసాగాలనే కోణంలో ముందుకు సాగడం జరుగుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో మరోసారి చిన్నారెడ్డి ఈ విధంగా గన్మెన్లను సరెండర్ చేయడం, అదేవిధంగా ప్రభుత్వ వాహనాన్ని కూడా సరెండర్ చేయడం అనేది ఒక తీవ్ర అంశంగా మనం పేర్కొవచ్చు. ఉమ్మడి పాలమూరు జిల్లా, అది కూడా ముఖ్యమంత్రి revanthreddy సొంత జిల్లాలో ఈ పరిణామం కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నేత మాజీ మంత్రి ఈ విధంగా వ్యవహరించడం అనేది ఒకవైపు అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక సమస్యగా అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. దీన్ని ఒకసారి చూద్దాం. చిన్నన్న నారాజ్, 2 రోజుల కిందట గన్మెన్లు ప్రభుత్వ వాహనం సరెండర్, సొంత వాహనంలోని ప్రభుత్వ వ్యక్తిగత కార్యక్రమాలకు హాజరు. గన్మెన్లను వదులుకోవడం గతంలోనూ ఆయనకు అలవాటే. పార్టీ పదవుల విషయంలో నారాజ్ అయ్యారని జోరుగా ప్రచారం. క్రమశిక్షణ, సంస్థాగత పదవులు, నియోజకవర్గంలో పట్టు కోసమేనా అనే కోణంలో ఒక వార్త. తాను ఒకరిని నొప్పించక తన పని తాను చేసుకుంటూ వెళ్లే రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జిల్లాల చిన్నారెడ్డికి కోపం వచ్చినట్లుంది. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్న ఆయన అంత సులభంగా తన అసంతృప్తిని బయట పెట్టారు. పార్టీని సభ్యత్వాన్ని ఇరుకున పెట్టకుండానే తన అసంతృప్తిని వెల్లడిస్తుంటారు. ప్రత్యక్షంగా అధిష్టానంతో విన్నవించుకోవడం ద్వారా కానీ లేదా తన చర్యల ద్వారా కానీ అది కనిపిస్తుంటుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నామినేటెడ్ పోస్టు ద్వారా వచ్చిన కారు గన్మెన్లను తిప్పి పంపించారు. ఈ చర్య వనపర్తి నియోజకవర్గంలోని రాజకీయ వర్గాల్లో చర్చకు కారణమైంది. ఇది దేనికి సంకేతమో తెలియడం లేదు. ప్రభుత్వ పదవుల్లో ఉన్న పలుమార్లు ఇలా జరిగింది. ఇప్పుడు సాధారణంగా చేశారా లేదంటే ఎవరిపైన అసంతృప్తిని వ్యక్తం చేయడానికా అనేది తేలాల్సి ఉందంటూ ఒక వార్త. రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు ఏఐసిసి కార్యదర్శి డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి నారాజ్ అయ్యారా? పార్టీ పదవుల విషయంలో ఆయన అలక బూనారా? ప్రభుత్వం అధికారంలో ఉండడంతో తన నిరసనను ఎలా ప్రదర్శించారో తెలియకనే ఎలా ప్రదర్శించాలో తెలియకనే స్తబ్దుగా ఉంటున్నారా అని తాజా పరిణామాలు అందుకు అవుననే సమాధానమిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం సీనియర్ నేతల్లో చిన్నారెడ్డి టాప్ 10 లో ఉన్నారు. సోనియా గాంధీ నుంచి రాహుల్ గాంధీ వరకు ఆయన సుపరిచితుడు. వనపర్తి నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన చిన్నారెడ్డి గత ఎన్నికల్లో టికెట్ వచ్చి చివరి నిమిషంలో దక్కకుండా పోయింది. ఆ స్థానంలో తూడి మేఘారెడ్డి పోటీ చేసి విజయం సాధించారు. తన సీనియారిటీని, పార్టీలో ఉన్న పట్టుని దృష్టిలో ఉంచుకుని సీఎం revanthreddy ఆయనను రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా నియమించారు. అలాగే ప్రగతి భవన్లో ప్రతి వారం నిర్వహించే ప్రజావాణి బాధ్యతలు కూడా అప్పగించారు. అప్పటి నుంచి తన క్యాడర్ కూడా బలం కూడా తీసుకుంటుంది. చిన్నారెడ్డి, మేఘారెడ్డి బయటకు బాగానే ఉన్నట్లు కనిపించినా ఇద్దరూ నియోజకవర్గంలో కలిసిపోవడం లేదని బహిరంగ రహస్యమే. గతంలోనూ పార్టీ కార్యక్రమాలు, అభివృద్ధి పనుల శంకుస్థాపనల విషయంలో విభేదాలు బహిరంగంగానే కనిపించాయి. అయితే కొద్ది కాలంగా నియోజకవర్గంలో చిన్నారెడ్డి ఎక్కువగా పర్యటించడం లేదు. వీరిద్దరి మధ్య ఏదైనా అధిష్టానం సయోధ్య కుదిర్చిందా అనేది తెలియదు. కానీ ప్రస్తుతం నియోజకవర్గంలో ఎమ్మెల్యే వన్ సైడ్ గానే పార్టీని నడిపిస్తున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో టికెట్ల పంపిణీ విషయంలో ఏమైనా విభేదాలు తలెత్తే అవకాశం ఉందనేది ప్రస్తుతం తీవ్ర చర్చ కొనసాగుతుంది. ఇంత సీనియర్ నేత అయినటువంటి చిన్నారెడ్డి ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి అనే కోణంలో జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా తన నియోజకవర్గంలో భారీగా చర్చ అనేది కొనసాగుతుండడం ప్రత్యేక అంశాన్ని సంతరించుకుంది. ఇక ప్రస్తుతానికైతే అంతగా విభేదాలు బయటపడడం లేదు. తనకు ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతల్లో చిన్నారెడ్డి కీలకంగా వ్యవహరిస్తున్నారు. పార్టీ పదవుల విషయంలోనైనా చిన్నారెడ్డి ప్రస్తుతం ప్రభుత్వంలో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడా ఉండగా పార్టీలో ఏఐసిసి కార్యదర్శిగా పనిచేస్తున్నారు. మొన్నటి వరకు పార్టీ క్రమశిక్షణ కమిటీ సంఘం చైర్మన్ గా పనిచేశారు. అయితే క్రమశిక్షణ సంఘం చైర్మన్ గా ఉన్న తనకు ఇంకా పదవీ కాలం ఉండగానే మార్చారని చెప్పినట్లు ఆయన సన్నిహితులు కొందరు చెప్తున్నారు. పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా క్రమశిక్షణ కమిటీని సమర్థవంతంగా నిర్వహించారనే పేరు ఆయనకుంది. ఈ విషయంలో అధిష్టానానికి లేఖ కూడా రాసినట్లు తెలుస్తుంది. అయితే పార్టీలో కీలకమైన ఈ క్రమశిక్షణ కమిటీకి చైర్మన్ గా డాక్టర్ మల్లు రవిని పార్టీని నియమించింది. దీని విషయంలో కొంత నారాజు అయినట్లు సమాచారం. అలాగే పార్టీలో సంస్థాగత పదవులు చాలా కీలకంగా ఉంటాయి. ఆయనను క్రమశిక్షణ కమిటీ చైర్మన్ తప్పించిన తర్వాత రాజకీయ వ్యవహారాల కమిటీలో సభ్యుడిగా నియమించారైతే సంస్థాగత పదవులు కూడా దక్కడం లేదనే వాదన ఆయన వర్గం నుంచి వ్యక్తమవుతుంది. ఇటీవల అన్ని ఉమ్మడి జిల్లాలకు సంస్థాగత ఇన్ఛార్జీలను పార్టీ నియమించింది. ఇందులో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏఐసిసి కార్యదర్శులుగా ఉన్న వంశీచంద్రెడ్డి, అదేవిధంగా సంపత్ కుమార్ కు ఖమ్మం, నల్గొండ జిల్లాల బాధ్యతలు వచ్చాయి. రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా ఉన్న శివసేనారెడ్డికి రంగారెడ్డి బాధ్యతలను ఆ పార్టీ అప్పగించింది. అయితే చిన్నారెడ్డికి ఏదో ఒక జిల్లాను అప్పగిస్తే బాగుండేదని తన క్యాడర్ భావిస్తుంది. అయితే ఇటీవల ఆయన క్యాడర్ కు చెందిన నందిమల్ల యాదయ్యకు టీపీసీసీ జనరల్ సెక్రటరీ పదవి వచ్చింది. అయితే అనూహ్యంగా ఇంతకాలం గన్మెన్లను కొనసాగిస్తూ ప్రభుత్వ వాహనాన్ని వినియోగిస్తున్న చిన్నారెడ్డి సరెండర్ చేయడంపై అనేక ఊహాగానాలు వస్తున్నాయి. పార్టీ పదవుల విషయంలోనే ఆయన నారాజ్ అయ్యారనే భావనకు బలం చేకూరుతుంది. ఇక కుమారుడి కోసం ఆరాటం. పార్టీలో సీనియర్ నేతగా ఉన్న చిన్నారెడ్డి తదుపరి తన కుమారుడు డాక్టర్ జిల్లెల ఆదిత్యారెడ్డిని నియోజకవర్గంలో కీలకంగా ఉంచాలని భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ప్రొఫెషనల్ కాంగ్రెస్ లో బాధ్యతల్లో ఉన్న ఆదిత్యారెడ్డి గత ఎన్నికల సమయంలో నియోజకవర్గంలో తిరిగారు. అవకాశం వస్తే జిల్లా పరిషత్ చైర్మన్ బరిలో ఆదిత్యారెడ్డిని దించాలని, నియోజకవర్గాల పునర్విభజన అనంతరం కొత్త నియోజకవర్గాలు ఏర్పడితే ఏదో ఒక నియోజకవర్గం నుంచి టికెట్ ఇప్పించుకోవాలని ఆలోచన చేస్తున్నట్టు తన క్యాడర్లోని కొంతమంది చెప్తున్నారు. కానీ అంత సులభంగా అది వచ్చే పరిస్థితులు మాత్రం లేవని స్పష్టంగా తెలుస్తుంది. అనేక మంది పదవి ఆశలో ఉన్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే పట్టు బిగిస్తుండగా తాను కూడా తిరిగి కీలకంగా మారడం కోసం తాపత్రయపడుతున్నట్లు సమాచారం. కుమారుడి రాజకీయ భవిష్యత్తును సరైన దిశలో పెట్టడం, తన క్యాడర్ కు భరోసా ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. అయితే గతంలో కూడా చిన్నారెడ్డి గన్మెన్లను సరెండర్ చేసిన సందర్భాలు ఉండగా ఇప్పుడు ఆ కోవలోనే చేశారా లేక పార్టీ పదవుల విషయంలో నారాజు కావడం వల్ల నిర్ణయం తీసుకున్నారా అనేది తేలాల్సి ఉంది. ఇదే విషయంపై ఆయనను ఫోన్లో సంప్రదించే ప్రయత్నం చేస్తే అందుబాటులోకి రాలేదు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏం జరుగుతుందో, ఆ ముఖ్యమంత్రి కుర్చీ ఎవరికి పోతుందో తెలియని పరిస్థితి అనేది సర్వసాధారణం అనేది తెలుస్తుంది.